చెప్పండి రాయచోటి సబ్ డివిజన్ సుండుపల్లి పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఆగస్ట్ నెల అనగా ముప్పై ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు మరియు పద్దెనిమిది ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు ఈ డేట్స్లలో మనకి మూడు ఇళ్ళు దొంగతనాలు జరగడం జరిగింది దీంట్లో సుమారుగా నూట ముప్పై గ్రాముల బంగారు తర్వాత పదిహేడు కేజీల సిల్వర్ ఆర్నమెంట్సు మూడి కలిపి చోరీ చేయడం జరిగింది దీంట్లో భాగంగా అన్నమయ్య జిల్లా ఎస్పీ గారు శ్రీ విద్యాసాగర్ నాయుడు ఐపీఎస్ గారి యొక్క ఆదేశాల మేరకు మన రూరల్ ఇన్స్పెక్టర్ గారు వరప్రసాద్ తర్వాత సుండిపల్లి ఎస్ఐ గారు శ్రీనివాసులు తర్వాత గారు చంద్రశేఖర్ గారు మరియు సిసిఎస్ ఎస్ఏఆర్ రామకృష్ణ రెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో టీమ్స్ ఫామ్ చేసి ఈ యొక్క దొంగల గురించి మనం ప్రత్యేక నిఘా పెట్టి వాళ్ళని వెతికే క్రమంలో వీళ్ళు సిద్ధవటం పోలీస్ స్టేషన్కి సంబంధించి అక్కడ నేరం కడప జిల్లా సిద్ధవటం పోలీసుకు సంబంధించి అక్కడ నేరంలో ఇన్వాల్వ్ అయ్యి అక్కడ అరెస్ట్ కాబడిన వాళ్ళు సబ్సిక్వెంట్గా మేము ఈరోజు ఆ ముద్దాయిలని గౌరవ న్యాయస్థానం యొక్క ఆదేశాల మీద పోలీస్ కస్టడీకి తీసుకొని ఆ ముద్దాయిలు వెంకట సుబ్బయ్య అట్టూరు మండలము కడప జిల్లా మరియు అమర్ రాజ్ కుమార్ అలియాస్ కుమార్ ఇతను కూడా అతిరాల గ్రామం రాజంపేట మండలము వీళ్ళిద్దరి యొక్క ఇద్దరిని అరెస్ట్ చేసి ఈరోజు వాళ్ళ దగ్గర నుండి వాళ్ళ యొక్క ఈ యొక్క సున్నపల్లి మండలంలో సబ్ స్టేషన్ దగ్గర వీళ్ళని అరెస్ట్ చేసి అక్కడ దాచిపెట్టిన ఈ యొక్క సొత్తునంతా కూడా మనం ఈరోజు స్వాధీనం చేసుకోవడం జరిగింది దీంతో మొత్తం నూట ముప్పై గ్రాముల గోల్డ్ ఆభరణాలు తర్వాత ఈ పదిహేడు కేజీల సిల్వర్ ఏదైతే పోయిందో సొత్తు అదంతా ఇంటాక్ట్గా మనం వీళ్ళ దగ్గర నుంచి స్వాధీనం చేసుకోవడం జరిగింది ఆ ముద్దలను అరెస్ట్ చేయడం జరిగింది పొలాని ఇప్పుడు గౌరవ న్యాయస్థానికి రిమాండ్కి మనం పంపడం జరుగుతుంది దీంట్లో ఈ యొక్క కేసులో డిటెక్ట్ చేసేదానికి అత్యంత కృషి చేసిన రెగ్యులూ ఇన్స్పెక్టర్ గారు వరప్రసాద్ గారు సీసీఎస్ ఇన్స్పెక్టర్ గారు చంద్రశేఖర్ గారిని తర్వాత మా ఎస్సేఎస్ రామకృష్ణారెడ్డి మరియు సుండుపల్లి ఎస్ఐ గారు శ్రీనివాసుని వాళ్ళ సిబ్బందిని మా యొక్క ఎస్పీ గారు అభినందించడం అభినందించడం జరిగింది కాబట్టి దీంట్లో ఏదైతే మూడు కేసులు అయినా ఆ మూడు కేసులు సుండిపోలికి సంబంధించినవి అంతా రికవర్ కావడము సంతోషంగా విషయం ఇది కాబట్టి వాళ్ళని ఈరోజు రిమాండ్ చేయడం జరుగుతుంది థ్యాంక్ యూ క్యాష్